హాయ్ ఫ్రెండ్స్, July మాసంలో ముఖ్యమైన రోజులు. జూలై రెండు ఏకాదశి, జూలై మూడు బుధవారం ప్రదోష వ్రతం. శివపార్వతులను ప్రదోష సమయంలో పూజిస్తే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. జూలై ఐదు శుక్రవారం అమావాస్య. ఈ సమయంలో రాహుకాల దీపం, ఉప్పుతో అమ్మవారికి దీపం పెట్టడం వలన సకల శుభాలు కలుగుతాయి. రాహుకాలం ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల సమయంలో అమ్మవారి ఆలయాల్లో దీపం పెట్టడం చాలా మంచిది. జూలై ఆరు వారాహి అమ్మవారి నవరాత్రులు ప్రారంభం. జీవితంలో విజయం పొందేందుకు, రాజయోగం కలగడానికి, దిష్టి దోషాలు పోవడానికి చాలా పవర్ఫుల్ పూజ. జూలై ఏడు పూరి జగన్నాథ స్వామి ఆలయంలో మూల విరాట్లని కన్నం చేసి కొత్త విగ్రహాలు చేయిస్తారు. జగన్నాథ స్వామి రథయాత్ర. జూలై పదకొండు స్కంద పంచమి. ఈరోజు కుమారస్వామిని పూజించాలి. జూలై పన్నెండు కుమార షష్ఠి. సంతానం, వివాహం దోషాలు పోవడానికి ఈ పూజ చేస్తే ఫలిస్తుంది. జూలై పదిహేడు తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే ఈ సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. జూలై ఇరవై ఒకటి ఆదివారం గురు పౌర్ణమి. గిరి ప్రదక్షిణలు, సాయిబాబాకి పూజ చేయటం. గురు పౌర్ణమి రోజునే మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు. జూలై ఇరవై నాలుగు బుధవారం సంకష్టహర చతుర్థి. వినాయకుణ్ణి పూజించడం సర్వశ్రేష్టం. జూలై ఇరవై ఎనిమిది ఆదివారం సికింద్రాబాద్ మహంకాళి జాతర. జూలై ముప్పై ఒకటి బుధవారం ఏకాదశి. పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు తేదీలలో వచ్చే గురువారాలు గోనాలమ్మ అమ్మవారికి పూజ ప్రత్యేకంగా చేస్తారు. జూలై ఏడు నుంచి ఆగస్టు నాలుగు వరకు తెలంగాణ బోనాలు అమ్మవారి పూజలు స్టార్ట్ అవుతాయి. సర్వేజన సుఖినోభవంతు, లోక సమస్త సుఖినోభవంతు. Thank you, thank you for watching.